హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే బంగాళాదుంప బజ్జీలు, అరటికాయ బజ్జీలు చేశానండి. బయట వర్షం పడుతూ ఉంది. వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా తయారు చేసి చూడండి. హోటల్ కన్నా మన ఇంట్లోనే చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి. ముందుగా నేను దీనికోసం అయితే కొద్దిగా శనగపిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ఇడ్లీ సోడా, వామ్ అయితే పౌడర్ చేసుకున్నాను. జీలకర్ర అయితే చేత్తోనే నలిపేసి వేసేస్తున్నాను. ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ మొక్కజొన్న పిండి, కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ గడ్డలు లేకుండా పిండి నీట్గా కలిపేసుకోవాలి. అంతే అండి, బజ్జీల పిండి అయితే రెడీ అయిపోయేసింది. ఇప్పుడు దీనికోసం నేనైతే ఒక అరటికాయ తోలు తీసేసాను. బంగాళాదుంప కూడా తోలు తీసేసి సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకునేస్తున్నాను. వీటిని ఇలా కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. అరటికాయ ముక్కల్ని ఇలా పిండిలో బాగా ముంచి వేడి వేడి ఆయిల్లో ఇలా వేసేస్తున్నాను. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి.
అప్పుడే బజ్జీలు కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి. పెద్ద మంట మీద కాలిస్తే బజ్జీలు టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో అయితేనే చాలా బాగా క్రిస్పీగా ఉంటాయి. అంతే అండి, రెడీ అయిపోయేసాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లగడ్డ బజ్జీలు కూడా ఇదేలాగా పిండిలో ముంచి వేసేస్తున్నాను. ఇవి కూడా రెండో వైపు తిప్పేస్తున్నాను. అంతే అండి, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ముందు రెడీ చేసుకున్న బజ్జీలు, ఇప్పుడు రెడీ చేసుకున్న బజ్జీలు మళ్ళీ రెండోసారి ఇలా ఆయిల్లో వేసి వేయించాలి. గుమగుమలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇలా చేస్తే ఈ బజ్జీలు అయితే. హోటల్ కన్నా మన ఇంట్లోనే చాలా టేస్టీగా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో.